IPL mega వేలం మొదటి రోజు కొంతమంది స్టార్ ప్లేయర్లు రికార్డు ధరకు అమ్ముడుపోగా మరికొంతమంది మాత్రం వేలంలో అనుకున్నంత ధరను దక్కించుకోలేకపోయారు. గతంలో వేలంలో తమ సత్తా చాటి ఇప్పుడు తుస్సుమనిపించారు. KL Rahul Lucknow Super Giants captain గా ఉన్న రాహుల్ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు 14 కోట్లు అమ్ముడయ్యాడు. గతంలో అతనికి 17 కోట్ల ధర కంటే గణనీయంగా తక్కువనే చెప్పాలి. ఇక లియామ్ లివింగ్ స్టోన్ గత సీజన్లో పంజాబ్ కింగ్స్ తరపున ఆడిన లివింగ్ స్టోన్ 8 కోట్ల 75 లక్షలకి ప్రస్తుత వేలంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టులో చేరాడు. గతంలో అతని ధర 11 కోట్ల 5 లక్షలుగా ఉండేది. ఆల్రౌండర్ సామర్థ్యాలు అయినప్పటికీ పేలో ప్రదర్శన, గాయాల బెడద అతనికి ధరను తగ్గింపుగా మారాయి. ఇక గ్లెన్ మ్యాక్స్వెల్ గతంలో 11 కోట్లతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టులో ఆడిన మ్యాక్స్వెల్ ఈసారి పంజాబ్ కింగ్స్ జట్టుకు అనూహ్య రీతిలో 4 కోట్ల 2 లక్షలకు కొనుగోలయ్యాడు. ఇది అతనికి గత ధర పోలిస్తే చాలా తక్కువనే చెప్పాలి. ఇక రాహుల్ త్రిపాఠి మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ గా సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున మెరిసిన త్రిపాఠి తిరిగి కోల్కతా నైట్ రైడర్స్ జట్టుకు 3 కోట్ల 5 లక్షలకు కొనుగోలయ్యాడు. గత సీజన్లో అతని ధర 8 కోట్లుగా ఉండేది. ఈసారి దారుణంగా పడిపోయింది. ఇక Ishan Kishan Mumbai Indians wicket keeper cum opener గా ఆడిన ఇషాన్ కిషన్ ఈసారి కేవలం 11 కోట్లకే సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో చేరాడు. గతంలో అతని ధర 15 కోట్ల 25 లక్షలుగా ఉండేది. గత సీజన్లో అతని ప్రదర్శన కూడా అంతంత మాత్రంగా ఉండడంతో తక్కువ మొత్తానికే సేల్ అయ్యాడు. కాగా 2025 ఐపీఎల్ వేలంలో కొందరు ప్రముఖ ఆటగాళ్లు గత సీజన్లతో పోలిస్తే తక్కువ ధరకు కొనుగోలు అయినప్పటికీ వారి అనుభవం, ప్రదర్శన స్ఫూర్తితో వారు తమ కొత్త ఫ్రాంచైజీలకు కీలక ఆటగాళ్లుగా నిలవగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నారు.